Last time ఈ అసెంబ్లీ ఇష్యూ అయిన తర్వాత సో చిరంజీవి గారు ఒక ప్రెస్ ఇష్యూ రిలీజ్ చేశారనమాట. So no one insulted me, in fact నేను మీటింగ్ జగన్ అని. సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదని చెప్పేసి చిరంజీవి గారు on record he release press statement. So ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు, మా అన్నని అవమానించారు అని చెప్పేసి. అంటే film industry was complete against you. Anything to tell about this? ఏం జరిగింది ఆ రోజు? So what made the completely portraying you in wrong way?
So పని పాట లేని కాన్వర్జేషన్ను balakrishna అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
నువ్వు అసెంబ్లీకి రాకోకుండా అసెంబ్లీకి ఎలా రావాలి, ఆయన ఏం తాగుతాడు నీకు తెలియదన్నా, ఆయన ఏం తాగుతాడు మొత్తం ప్రపంచానికి తెలుసు అన్న. ఆయన తాగుతాడు, తాగడని మేమనట్లే. ఏం తాగుతాడో కూడా ప్రపంచానికి తెలుసు, ఎప్పుడు తాగుతాడో కూడా తెలుసు, తాగి ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళకూడదో కూడా నీకు తెలుసు. సైకో అన్న పదానికి బ్రాండ్ అంబాసిడర్ అన్న నువ్వు. నువ్వేందన్నా balakrishna గురించి మాట్లాడేది? మన అభిమానులు అందరి తరఫున నువ్వు ఒకడు మంచి స్థానంలో ఉన్నావని చెప్పేసి మేమందరం గొప్పగా చెప్పుకున్నాం, మాట్లాడమని అనుకున్నాం. కానీ ఎందుకు మాట్లాడావో, నీకు పక్కన వాళ్ళు ఏం చెప్పారో, నీకు పూర్తిగా వీడియో చూపించారో చూపించలేదో, పూర్తిగా చెప్పారో చెప్పలేదో, అసెంబ్లీలో ఒక కళాకారుడుగా కళాకారులకు ఇచ్చిన గౌరవం గురించి మాట్లాడాడు తప్పితే నువ్వు చేసిన ప్రభుత్వంలో నీ పిచ్చి చేష్టల గురించి మాట్లాడలే. ఇప్పటికైనా కనువిప్పు మీరు తెచ్చుకొని అసెంబ్లీలో కూర్చోండి. అసెంబ్లీలో కూర్చొని balakrishna గారు ఎలా వస్తున్నారో చూడండి. సమయం దొరికినప్పుడు బ్రేక్ టైంలో సెల్ఫీలు దిగండి. ఆయన ఏమనడు, సహకరిస్తాడు. ఆయన వ్యక్తిత్వం గురించి, ప్రపంచం అంతా ఆయన ముక్కుసూటితనం గురించి, ఆయన నిజాయితీ గురించి ఆయన మొత్తం తెలుసు. బాలయ్య బాబు అంటేనే ఒక లెజెండ్ అన్న. ఆయన అన్ని రంగాల్లో ఉన్నాడన్న, ఒక సేవా రంగంలో ఉన్నాడన్న, సినిమా రంగంలో ఉన్నాడన్న, ఒక సామాజికవేత్తగా ఉన్నాడన్న, ఒక ప్రజాక్షేత్రంలో ఉన్నా, ప్రజానాయకుడిగా అన్ని రంగాల్లో ఆయన లెజెండ్ అన్న. రాజకీయాల కోసం balakrishna లాగద్దన్నా మీరు. మన అభిమాన దైవం నందమూరి balakrishna గారు అసెంబ్లీకి ఎలా రావాలో అని, ఎలా రాకూడదో అని మన కడప జిల్లా మాజీ బాలయ్య బాబు ఫ్యాన్స్ గౌరవ అధ్యక్షులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సలహాలు ఇస్తున్నారు. బాలయ్య గారు అంటే ఏంటో, బాలయ్య గారు గురించి మీ చెంచాగాల కంటే మీకు బాగా తెలుసు. బాలయ్య గారు ఎక్కడికి ఎలా వెళ్ళాలి, వెళ్ళిన చోట ఎలా ఉండాలి, ఎప్పుడు ఏం చేయాలి అనేది బాలకృష్ణ గారి గురించి ప్రపంచం అంతా తెలుసు. ముఖ్యంగా బాలయ్య బాబు ఫ్యాన్స్ సంబంధించి నీ లాంటి వాళ్ళకు నా లాంటి వాళ్ళకి ఇంకా బాగా తెలుసు. అవన్నీ పక్కన పెడదాం. బాలకృష్ణ మెంటాలిటీస్ గురించి, బాలకృష్ణ బాలకృష్ణ వ్యక్తిత్వం గురించి మీ చెంచాగాల కంటే తెలియదు. మీ చెంచాగాళ్ళకి ఎప్పుడు తెలుస్తుందంటే వాళ్ళు ఒకసారి బసవతారకం హాస్పిటల్కి వెళ్ళిస్తే తెలుస్తుంది ఆయన గొప్పతనం ఏంటో, ఆయన హృదయం ఏంటో, ఆయన మంచితనం ఏంటో. బాలకృష్ణ గురించి మాట్లాడితేనే వరల్డ్ వైడ్ ఒక ట్రెండ్, మీకు ఒక పబ్లిసిటీ వస్తుందనే ఒక పద్ధతిలో వాళ్ళు మాట్లాడినారు, తప్పులేదు. కానీ జగనన్న నువ్వు పక్కా బాలయ్య బాబు ఫ్యాన్ అన్న. ఒక అనంతపూర్ జగనన్న, ఒక వైఎస్ జగన్ అన్న బాలయ్య బాబు ఫ్యాన్స్ అన్న. ఇవాళ నాకు రాజకీయాలతో పని లేదు. మీ కుక్కలకి నేను ఎలా సమాధానం చెప్పాలో మా పార్టీ వాళ్ళు సమాధానం చెప్తారు, మా బాలయ్య బాబు ఫ్యాన్స్ సమాధానం చెప్తారు. నువ్వు ఇవాళ నాకు రాజకీయాలతో పని లేదు. మీ కుక్కలకి నేను ఎలా సమాధానం చెప్పాలో మా పార్టీ వాళ్ళు సమాధానం చెప్తారు, మా బాలయ్య బాబు ఫ్యాన్స్ సమాధానం చెప్తారు. నువ్వు ఒక బాలయ్య బాబు కల్ట్ ఫ్యాన్. నువ్వు ఇక్కడ నీకు ఇచ్చిన మందులు పనిచేస్తా అనేది నాకు అర్థం కాక నువ్వు లండన్లో ఏం మందులు తీస్తున్నారో వాళ్ళకి నాకు నాకు అర్థం కావట్లే. కొద్ది డాక్టర్నన్నా మార్చు, లేదా నువ్వు వేరే కంట్రీ అన్నా వేరే స్టేట్ అన్నా మార్చు. నీకు ఇక్కడ సెట్ అయ్యేటట్టు లేదన్నా. నీకు నాటు వైద్యం కూడా సరిపోదు నీకు. ఎందుకంటే నువ్వు ఆత్మలతో మాట్లాడేంత గొప్ప వ్యక్తి అన్నా నువ్వు. ఇంకా నేను నీ గురించి మేము ఎందుకు మాట్లాడాలన్నా, ఎందుకంటే నువ్వు ఒక బాలయ్య బాబు అభిమాని, మేమేం అనలేము నిన్ను. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీల్లో బాలయ్య బాబు ఫ్యాన్స్ ఉన్నారు. బాలయ్య బాబు గారు అంటే కుల మత ప్రాంతాలకు రాజకీయ పార్టీలకు అతీతంగా బాలకృష్ణ గారిని, రామారావు గారిని ప్రేమిస్తారు. కాబట్టి నిన్న నువ్వు మాట్లాడింది కూడా అందరూ ఫ్యాన్స్ స్నేహపూర్వకంగా తీసుకున్నారు తప్పితే నీ మీద ఇష్యూ చేసేంత ఆలోచన కూడా ఎవరు చేయట్లే. ముఖ్యంగా అసెంబ్లీకి ఎలా రావాలో నీ సైకో ప్రభుత్వంలో మీ ఐదేండ్లు బాలకృష్ణ గారు అసెంబ్లీకి వచ్చారు, సింహంలాగా నిలబడ్డాడు, అభివృద్ధి చేశాడు. మీరు నిధులు ఇవ్వకపోతే కూడా సొంత డబ్బులతో అభివృద్ధి చేశాడు. ఇది బాలయ్య బాబు ఇస్తుంది. నువ్వు అసెంబ్లీకి రాకోకుండా అసెంబ్లీకి ఎలా రావాలి, ఆయన ఏం తాగుతాడు నీకు తెలియదన్నా, ఆయన ఏం తాగుతాడు మొత్తం ప్రపంచానికి తెలుసు.